శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు ఫిబ్రవరి నెల అంటే మాఘమాసం యొక్క మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. మా జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు ఇరవై జనవరి ఇరవై తొమ్మిది అమావాస్య ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మాఘమాసం మొదలవుతుంది. ఈ మాఘమాసం చాలా విశిష్టమైనది. మా ఈ చాలా పుణ్యక పుణ్యకార్యాలు చేసుకోవడానికి, వివాహాది శుభకార్యాలు చేసుకోవడానికి, ఇంకా నోములు వ్రతాలు ఏవైనా చేసుకోవడానికి మాఘమాసం చాలా మంచిది. ఈ మా ఈ మాఘమాసంలో వచ్చే శివరాత్రి నాడు కొత్తగా నోములు పట్టాలి అనుకున్న వారందరూ కూడా స్త్రీలందరూ కొత్తగా నోములు పడతారు. ఈ మాఘమాసం విశిష్టత ఏమిటంటే సూర్యభగవానుడి ఆరాధన. పూరి ఈ మాఘమాసంలో పూర్తిగా అన్ని ఆదివారాలు కూడా చాలా విశిష్టమైనవి. ఈ ఆదివారాలు సూర్యభగవాన్ ఆరాధన మనకి చాలా ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. సూర్యభగవానుడు ఆరోగ్యానికి ప్రదాత. అందువల్ల ఈ ఈ మాఘపాదివారాలు పాలు పొంగించి ఆవు పిడకలు తీసుకొచ్చి మనం ఇప్పుడు ఇదివరకైతే దానిలాగా వేసి తాటలో పెట్టేవారు. ఇప్పుడు పిడకలు దొరికిన వాళ్ళు పిడకలు, లేదంటే కుంపటి మీద నిప్పులేసి దాని మీద పిడకలు పెట్టి పాలు, మా చిన్నతనంలో మా అమ్మ వాళ్ళందరూ అలాగ పరమాన్నం చేసేవారు. ఆ పరమాన్నం కూడా గరిటెతో కలపకుండా చెరుకు గడతో కలుపుతూ పరమాన్నం చేసేవారు. ఇప్పుడు దొరికినంత వరకు చేయగలుగుతున్నారు. లేకపోయినా ఆవు పాలతో పరమాన్నం చేసి ఆ సూర్యభగవానుడికి నివేదన చేయడం వల్ల ఆయురారోగ్యాలు అందరికీ లభిస్తాయి. మనకి ప్రత్యక్షంగా కనిపించే దైవమే సూర్యభగవానుడు. ఆయన ఆరోగ్యాన్ని, ఆనందాన్ని అన్నిటినీ ఇస్తాడు. ఏ గ్రహం ఏ గ్రహం బాగుండాలన్నా ముందు సూర్యుడు బాగుండాలి. నవ నవగ్రహాల్లోనూ సూర్యభగవానుడు మనకి మన జాతకంలో బాగుంటే అన్ని రకాల సౌకర్యాలు మనకి లభించుతాయనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు.
ఈ మాఘమాసం జనవరి ఇరవై తొమ్మిది నుంచి మొదలయ్యి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. ఈ మాఘమాసంలో నాలుగు ఆదివారాలు మాఘ మాఘపాదివారాలు అంటారు. అట్లాగే నాలుగవ తారీఖున రథసప్తమి. ఈ రోజుని ఈ రోజుని విశేషంగా సూర్యభగవాన్ని ప్రార్థించి రథం చేసి తులసమ్మ దగ్గర ముగ్గులు పెట్టి రథం చేసి చిక్కుడుకాయలతో రథం చేసి చిక్కుడు పూ చిక్కుడాకుల్లో పరమాన్నం నైవేద్యం పెట్టడం ఆచారంగా వస్తుంది. అట్లాగే ఈ ఈ మాఘమాస ఈ మాఘమాసంలో మూడో తారీఖు అంటే మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు వసంత పంచమి సరస్వతీదేవి పూజ చేయాలి. ఆ రోజు సాధ్యమైనంత వరకు తల్లిదండ్రులు పిల్లల చేత సరస్వతీదేవి పూజ చేయించి తోచినంత నైవేద్యాలు పెట్టి పిల్లలకి పంచడం వల్ల సరస్వతి అనుగ్రహం పిల్లలకు కలిగి చదువు సంధ్యలు వారికి బాగా వస్తాయి. ఈ వసంత పంచమిని తల్లిదండ్రులు పిల్లల చేత పూజ చేయించడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ మాఘపాడ్యము నుంచి మాఘపాడ్యం నుంచి గుప్త నవరాత్రులు, శ్యామలా గుప్త నవరాత్రులు మొదలవుతున్నాయి. ఇవి జనవరి ముప్పై ఏడు నుండి ముప్పై నుండి మొదలయ్యి ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు ఈ నవరాత్రులు చేయాలి. ఈ ఈ తొమ్మిది రోజుల్లోనూ మనకి నవరాత్రుల్లో ఇది కూడా ఒక రకమైన నవరాత్రులు. ఈ ఈ నవరాత్రుల్లో స సరస్ సరస్వతీదేవి పూజ ప్రాధాన్యంగా చేయాలి. మాతంగి అష్టోత్తరం కానీ, శ్యామల అష్టోత్తరం కానీ, లేదా శ్యామల షోడ షోడశనామాలతో అర్చన కానీ, అదంతా రాకపోతే సరస్వతీదేవి అష్టోత్తరం కానీ, లేదా సరస్వతీదేవి సహస్రనామాలతో కానీ పూజ చేసి తొమ్మిది రోజులు పిల్లల పుస్తకాలు దేవుడి దగ్గర పెట్టి పూజ, తల్లిదండ్రులు పూజ చేయడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ తొమ్మిది రోజులు కూడా ఈ శ్యామలా గుప్త నవరాత్రులు కూడా ఈ మాస ఈ మాఘమాసంలో చెప్పుకోదగినటువంటి మంచి పండుగ. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది, చాలా విశిష్టమైనది మహాశివరాత్రి. అది ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖుని మహాశివరాత్రి వచ్చింది. ఈరోజు శివ శివుణ్ణి పూజించడం వల్ల అందరికీ చాలా మంచి జరుగుతుంది. అన్ని దైవాల్లోకి శివ భగవానుడే ముఖ్యం. ఈయన్ని పూజ చేసి ఈయనకి అభిషేకం చే చేయడం వల్ల ఎటువంటి దోషాలున్న జాతకంలో అవన్నీ పూర్తిగా పోతాయి. శివభగవానుడు సంకల్పించితే శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు. మనకి ఏది జరగాలన్నా శివుడి ఆజ్ఞ ఉండాలి. అందువల్ల శివపార్వతులు ఈ లోకానికి తల్లిదండ్రులు. శివపార్వతులను పూజించడం వల్ల, శివుడికి అభిషేకాలు చేయడం వల్ల, భక్తితో ఓం నమ శివాయ అనే శివ పంచాక్షరి చేయడం వల్ల మనందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. జీవితంలో ఉన్న కష్ట నష్టాలన్నీ కూడా పోతాయి. అందువల్ల ఈ మహాశివరాత్రి నాడు పొద్దున్న ఉదయాన్నే లేచి గుడికి వెళ్ళి పూజ దర్శ శివదర్శనం చేసుకుని ఇంట్లో పూజ చేసుకుని రోజంతా ఉపవాసం ఉండి రాత్రి ఎవరి ఆనవాయితీని బట్టి వారు పండ్లో ఫలాలో ఏదైనా తీసుకుని రాత్రి జాగరణ చేయడం వల్ల ఈ మహాశివరాత్రి పుణ్యదినం జరుగుతుంది. అందువల్ల ప్రజలందరూ కూడా ఈ మహాశివరాత్రిని మంచిగా జరుపుని శివుని కృపకు పార్ పాత్రులవుతారని ఆశిద్దాం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదము, anuradha నాలుగు పాదాలు, jyeshta నాలుగు పాదాలు ఉంటాయి. ముందు ఈ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ముందుగా గ్రహస్థితి చూద్దాము. వృశ్చిక రాశిలో ఏ గ్రహం లేదు. మకరంలో రవి బుధులు ఉన్నారు, కుంభంలో శని ఉన్నారు, మీనంలో శుక్ర రాహులు ఉన్నారు, వృషభంలో గురువు ఉన్నారు, మిథునంలో కుజుడు ఉన్నారు, కన్యలో కేతు ఉన్నారు. వృశ్చిక రాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. వీరికి బుధ గ్రహం శుక్రగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల వీరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ రాశివారు చాలా అనుకూలంగా ఈ మాసాన్ని గడపవచ్చు. ఉద్యోగం చేసే వాళ్ళకి చాలా మంచిగా ఉంది ఈ మాసం. అందువల్ల వీళ్ళకి ప్రమోషన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. లేదా ట్రాన్స్ఫర్స్ కోరుకుంటున్న వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశం ఉంది. ఏ రకంగా అయినా ఉద్యోగస్తులందరికీ కూడా అధికారుల నుంచి మెప్పు రావడము, అధికారుల అనుగ్రహానికి పాత్రలు అవడము, అదే ప్రమోషన్లు రావడము అంతా ఉద్యోగస్తులందరికీ కూడా ఈ మాసం చాలా బాగా ఉంది. వ్యాపారస్తులకు కూడా చాలా బాగుంది. ఏ వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకైనా సరే ఈ మాసం చాలా బాగుంది. వారు వృత్తి వ్యాపారాలు బాగా అభివృద్ధి చెంది మంచి ధనం లభించే అవకాశం ఉంది. అలాగే ఈ రాశిలో వాళ్ళు కొత్త రకం కొత్త వస్తువులు కొనడము, కొత్త ఇల్లు కొనుక్కోవడము, వాహనాలు కొనడము అట్లాంటివన్నీ ఈ రాశి వారికి ఈ మాసంలో చాలా బాగా ఉన్నాయి. వ్యవసాయం చేసే వాళ్ళకు కూడా ఈ మాసం ఎటువంటి ఇబ్బంది లేకుండా వ్యవసాయం జరిగే అవకాశాలు వాళ్ళకు ఉన్నాయి. అందువల్ల వారికి ఎటువంటి ఒత్తిడి లేకుండా వ్యవసాయదారులు కూడా ఆనందంగా ఉండవచ్చు. వివాహ శుభకార్యాలు చేస్తారు. ఈ మాసం వివాహ శుభకార్యాలకు అనుకూలమైనదే కనుక వీరి వీరిళ్ళలోనే వివాహాలు జరగచ్చు, లేదా వీరు ఎక్కడికైనా శుభకార్యాలకు అటెండ్ కావడం జరుగుతుంది. అందువల్ల ఈ రాశిలో వారు ఈ మాసంలో వివాహ శుభకార్యాలు చాలా చేసే అవకాశాలు చాలా ఉంటాయి. సంతాన విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేవు. సంతానాన్ని వీరు బాగా చూసుకుంటారు. సంతానం కూడా వీరి మాట, తల్లిదండ్రుల మాటలు పిల్లలు వినడము, తల్లిదండ్రులు చెప్పినట్టు వారు శ్రద్ధగా చదువు మీద శ్రద్ధ పెట్టడము, చ పిచ్చి తిరుగులు తిరగకుండా చదువును చూ చదువు మీద శ్రద్ధ పెట్టడం వల్ల తల్లిదండ్రులకి బాగుంటుంది. అదేవిధంగా సంతానానికి కూడా బాగుంటుంది. ఎందుకంటే ఈ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అన్నవి విద్యార్థులందరికీ కూడా చాలా పరీక్షా సమయం. అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా పరీక్షా సమయమే. ఈ పిల్లలు ఎలా రాస్తారో, పిల్లల కంటే తల్లిదండ్రులు ఎక్కువ శ్రమ పడుతూ ఉంటారు, వాళ్ళే ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. అందువల్ల ఈ మాసంలో ఈ రాశి వారికి అటువంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తగానే ఉంటుంది. ఆర్థికంగా చాలా బాగా ఉంటుందని చెప్పవచ్చు. ఆదాయం కూడా ఈ ఎటువంటి ఇబ్బందులు లేకుండా బాగా ఉంటుంది. వీరు ఏ ఏ రంగంలో పెట్టుబడి పెట్టినా కూడా దాని నుంచి వీరికి ఆదాయం అనేటటువంటిది వస్తూ ఉంటుంది. ఏ రకంగా ఏ ఏ సోర్స్ నుంచి వీళ్ళకి డబ్బు వచ్చేది ఉందో అన్ని సోర్సుల నుంచి కూడా ఈ రాశి వాళ్ళకి డబ్బులు వచ్చి ధనలాభం జరుగుతుంది. వీరు ఆనందంగా ఆనందంగా ఉండి విందులు వినోదాలతో శుభకార్యాలు చేయడము, విందులు వినోదాలు వివాహ శుభకార్యాలతో చాలా జీవితాన్ని ఎంజాయ్ చేస్తారు ఈ మాసంలో. ఉత్తర దిక్కుగా ప్రయాణం చేయడం అనేటటువంటిది ఈ రాశి వారికి ఈ మాసంలో అనుకూలంగా ఉంది. కుజుడు ఎనిమిదిలో ఉన్నాడు కనుక కొంచెం ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. అలాగే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అష్టమం కుజుడు అంటే కొంచెం ఇబ్బందికరమైన వాడే కనుక అందులో కుజుడు వాహన ప్రమాదాలు, అనారోగ్యాన్ని, పడిపోవడము ఇట్లాంటివన్నీ చూపిస్తాడు. రక్త రక్తాన్ని చూడడం అట్లాంటివి జరుగుతాయి కనుక కొంచెము ఇబ్బంది లేకుండా కుజునికి ఉపచారాలు చేసుకోవడము, పరిహారాలు చేసుకోవడము చాలా అవసరము. స్పెక్యులేషన్ వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే వీరికి ఏ రంగంలో వారికైనా వారి పై వాళ్ళ నుంచి ప్రశంసలు అనేటటువంటివి లభిస్తాయి. విద్యార్థులకైతే స్కూల్లో టీచర్స్ నుంచి, ఉద్యోగస్తులకైతే వారి అధికారుల నుంచి, భార్యలకైతే భర్తల నుంచి అట్లా ప్రశంసలు అనేటటువంటివి ఉంటాయి. అయితే ఇది అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంది. అయితే ఇది గోచారాన్ని బట్టి చెప్తాము. వ్యక్తి యొక్క జన్మజాతకం ఎలా ఉంటుందో మన ఎవరికి మనకు తెలియదు, ఆ వ్యక్తికి తప్ప ఎవరికి తెలియదు కనుక జన్మజాతకంలో ఏదైనా గ్రహాలు అనుకూలించకపోతే వాళ్ళకి కొన్ని ఇబ్బందులు అనేటటువంటివి ఉంటాయి. అవి ఏంటంటే భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు రావడము, కా భార్యాభర్తల మధ్య కలహాలు, లేదా ఇంట్లో ఎవరితో అయినా కలహాలు, లేదా ఆఫీస్లో ఎవరితో అయినా కలహాలు, లేదా ఇరుగు పొరుగు వాళ్ళతో, లేదా బంధుమిత్రులతోటి, స్నేహితులతోటి గొడవలు జరిగే అవకాశం ఉంది. మానసికంగా అశాంతి ఉంటుంది. ప్రయాణాలకు ప్రయాణాలకు సంబంధించి ధన వ్యయం, అది అనుకోని ప్రయాణాలు తగలడము, దానివల్ల ధన వ్యయం జరగడము ఈ రాశి వారికి ఈ మాసంలో కనబడుతూ ఉంది. అందువల్ల ముఖ్యంగా ఈ మాసంలో సూర్యభగవానుడి ఆరాధన వచ్చింది కనుక ఈ మాఘపాది వారాలు సూర్యభగవానుడి ఆరాధన చేయడము, రథసప్తమి రోజున ఆదిత్య హృదయ పారాయణ చేయడము చాలా అవసరం. అదేవిధంగా సరస్వతీదేవికి పూజ చేయడము, వసంత పంచమి రోజున సరస్వతీదేవి గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవడము, లేదా శ్యామలా నవరాత్రులు జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు జరుగుతాయి. అప్పుడు అమ్మవారికి పూజ చేయడము లేదా అమ్మవారి దర్శనం చేసుకోవడము ఈ రాశి వాళ్ళకి చాలా మంచిది. అదేవిధంగా మహాశివరాత్రి రోజున శివునికి అభిషేకం చేయడము, శివ శివ దర్శనం చేసుకోవడము, ఓం నమ శివాయ పంచాక్షరి మంత్ర జపం ఈ రాశి వారికి ఇంకా విజయాన్ని చేకూరుస్తుందని చెప్పవచ్చు.